తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న వార్త అనేది నేటి ఒక ప్రముఖ దినపత్రికలో రావడం అంటూ జరిగిందండి. త్వరలోనే కొత్త పెన్షన్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నట్టుగా మనకి ఈ పత్రికల్లో తెలియజేయడం అంటూ జరిగింది. అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు. నూతన ఆసరా పెన్షన్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూతన పెన్షన్లు మంజూరుకు దరఖాస్తులు స్వీకరించింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు పాయింట్ ఇరవై లక్షల దరఖాస్తులు పెండింగులో ఉన్నాయి. పింఛను లబ్ధిదారులైన వ్యక్తి చనిపోతే ఆయన భార్యకు వితంతు పింఛను వర్తింపజేసేందుకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తున్నా మంజూరు చేయడం లేదు. పింఛన్లపై ఇటీవల సమీక్ష నిర్వహించిన పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ పెండింగ్ దరఖాస్తులు భారీగా ఉన్నందున కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్ణయించింది. దీనికి అనుగుణంగా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాలు, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా దరఖాస్తులపై క్షేత్ర పరిశీలనలు చేయించాలని పేర్కొంది. ఇవి సూచనలు. వృద్ధాప్య పెన్షన్ పొందుతూ మరణించిన లబ్ధిదారుల జాబితా ఆధారంగా పరిశీలనలు జరిపి వారి భార్యలకు అర్హుల అర్హతలు ఉంటే వారి పేర్లతో జాబితాలు సిద్ధం చేయాలి. పెన్షనర్ ఐడి, మరణ ధృవీకరణ పత్రం, ఆయన భార్య ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు తీసుకోవాలి. వరుసగా మూడు నెలలు పింఛను తీసుకోని వారిని వలస వలస వెళ్ళినట్లుగా బా గుర్తించి వారి పింఛను రద్దు చేయాలి. వారి భార్యలు వృద్ధాప్య పింఛనుకు అర్హులైతే వారి పేర్లతో జాబితా తయారు చేయాలి. ప్రస్తుతం రాష్ట్రంలో ఆసరా పథకం కింద నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, హెచ్ఐవి, కిడ్నీ వ్యాధి బాధితులు పింఛన్లు పొందుతున్నారు. సాధారణ పింఛను నెలకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇప్పటి వరకు చెల్లిస్తున్నదండి. ఇదండి ఒక మంచి న్యూస్ అండి. చాలా వరకు చేరవేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని, ఈ వీడియోను అందరికీ షేర్ చేయగలరని నా మనవి.